ముందు నుంచి దైవజనుడు తెలుసు, దైవజనుడు తెలుసు. కానీ అప్పటి నుంచి అయినా ఇప్పటికైనా దైవజనుడు సంఘాన్ని సాధిస్తాం. సంఘాన్ని బిడ్డలు ఎవరైనా తప్పిపోతున్నా కూడా సంఘంలోకి చేర్చుకో. ఎవరేదన్నా కూడా ఓర్పుతో సహనంతో దేవుడు దైవజనుడు ఎవరిని ఏమనకుండా కనీసం ఎవరైనా ఏదన్నా కూడా ఆయన లోబడి అందరికీ మన బిడ్డలుగా అందరిని సమకూర్చారు. నేను బేరానికి వెళ్ళినప్పుడైతే టంగుటూరులో దైవజనుడు కొంతమంది అంటారు, అయ్యా అమ్మా మీ దైవజెండా చదువు లేకపోయినా కూడా మేము ఇంత చదువున్నా కూడా మేము ఎందుకు పనికిరామమ్మా నీ దైవజెండు మీద అని అంటాడు. అవునన్నా, మా దైవజనుడు గొప్ప దైవజనుడు మా దేవుడు. ఒకరి దైవజనుడి గురించి మా దైవజనుడు ఎవరిది చెప్పడు. నేను చిన్నప్పుడు నుంచి నేను చూస్తున్నా, నేను 10 సంవత్సరాల నుంచి, నా వయసు 10 సంవత్సరాల నుంచి దైవజనుడు తెలుసు నాకు. వాళ్ళ దగ్గరే ఉన్నదాన్ని నేను, నాకు అన్నీ తెలుసు. ఆయన ఇంతవరకు ఒక దైవజనుల గురించి ఏదన్నా చాడీలు చెప్పాలన్నా ఏదన్నా అనాలన్నా కూడా ఆ దైవజనుడు చెప్పడు. మేము అప్పటి నుంచే ఇప్పటికైనా చిన్న పిల్లలైనా పలకరించినా కూడా వందనాలని చెప్తాడు ఆ దైవజనుడు. మా దైవజనుడు అయితే చదువు లేకపోయినా దేవుడు గొప్పగా వాడుకుంటున్నాడు. ఆయన ప్రార్థన చేసి ఎలాంటి శోధనలైనా ఆయన నామములో వెళ్ళగొడతాడు మా దైవజనుడు, గొప్ప దైవజనుడు. మీకు అందరికి నా వందనాలు. చిన్న సాక్ష్యం. దేవుడు దీవించను గాక. ఆమేన్. హల్లెలూయా.
గట్టిగా.